Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. లేడీ ఎమ్మెల్యే పైన అసభ్యకరమైనటువంటి పోస్టులు, అయితే డిప్యూటీ సీఎం పీఏ అరెస్ట్. ఎవరు ఎవరిపైన అసభ్యకరమైనటువంటి పోస్టులు ఎవరిని ఉద్దేశించి పెట్టారు, ఆ పిఏ ఎవరు, ఎందుకు అరెస్టు? ఈ వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి అంజద్ బాషా వ్యక్తిగత సహాయకుడు షేక్ ఖాజాను పోలీసులు అరెస్ట్ చేశారు. కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవరెడ్డి మీద అసభ్యకరమైనటువంటి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి ఆరోపణలు ఆ కేసులో ఈయన అరెస్టు కారణమైందని కూడా చెప్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ నేత మాధవిరెడ్డి, ఆమె భర్త పార్టీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి కలిసి కడప వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో అంజద్ బాషా, ఆయన సోదరుడు అహ్మద్ బాషా, ఖాజా ముగ్గురిని కూడా ఆరోపణలు చేశారు. ఈ ఘటన రాష్ట్ర రాజకీయాల్లో కొత్త వివాదానికి కూడా రేకెత్తిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో పోలీసులు హైదరాబాద్లో ఖాజాను పట్టుకుని కడపకు తీసుకొచ్చారు. ఈ చర్య ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ కోపాన్ని కూడా రేకెత్తించిందని కూడా చెప్పుకోవచ్చు. కడప డిఎస్పీ వెంకటేశ్వర్లు మీడియా ముందు ఖాజాను ప్రదర్శించి పోలీసులు చర్యలను వివరించారు. మాధవరెడ్డి ఫిర్యాదు ప్రకారం ఖాజా అసభ్య పద అంటే పదాలతో కూడినటువంటి పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ చేశాడని కూడా ఆరోపణలు. ఈ పోస్టులు మాధవరెడ్డి వ్యక్తిగత జీవితాన్ని అలాగే రాజకీయ కెరీర్ను లక్ష్యంగా చేసుకున్నాయని కూడా ఆయన పేర్కొన్నారు. అంజద్ బాషా, అహ్మద్ బాషా ప్రోద్బలంతోనే ఖాజా ఈ పని చేశాడని కూడా ఆరోపించారు. పోలీసులు ఖాజాను అరెస్ట్ చేసి న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. అయితే ఈ కేసులో అంజద్ బాషా, అహ్మద్ బాషా మీద ఉన్నటువంటి కూడా చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని డిఎస్పీ అయితే ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఈ ఘటనతో సోషల్ మీడియా ఇక్కడ దుర్వినియోగానికి ఒక హెచ్చరికగా మారింది. ఎవరైనా సరే వాళ్ళనే కాదు, అధికార ప్రతిపక్ష పార్టీలనే సంబంధం లేకుండా సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టేవారిపైన కూడా తప్పనిసరిగా దానికి కూడా చట్టాలు తీసుకొస్తున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టేటప్పుడు ఆచితూచి పెట్టండి, తప్పుగా అబద్ధపు ప్రచారాలను చేయకండి. ఇది ఒక హెచ్చరికగా మారింది అని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయ విమర్శలకు అసభ్యాలకు మారకూడదనేసి కూడా పోలీస్ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది కాబట్టి అందరం కూడా విజ్ఞతతో ఉండాలి. చదువుకున్న వారు ఎవరైనా సరే విజ్ఞతతో ఉండాలి, విజ్ఞతతో ప్రవర్తించాలి. అంతేకాని అసభ్యంగా మాట్లాడడం, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం, వ్యక్తిగత హననం చేయడం ఇలాంటివి ఎవరు కూడా చేయకూడదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మనం ETV FOCUS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.